తెలిసి కూడా చేయకపోతే ఎట్లబ్బా? తెలియదంటే పర్లేదు. ఇదే సమస్యని
ఎన్విరాన్మెంటల్ చూస్తాను సార్. అంటే మన పాతదే తెలుసు కానీ ఎన్విరాన్మెంటల్ చూస్తాను. ఏ శానిటేషన్ చూశాను చూశాను సార్.
మీరు ఎప్పుడో మీరు ఎప్పుడో వచ్చి నిలబడుకొని చూస్తే కదా దీన్ని తెలిసేది.
నేను అప్పుడు కూడా చెప్పాము వాళ్ళ శానిటరీ వాళ్ళకి కూడా తీయాలా ఈ బ్యాక్ అయింది ఇది ఒకటే.
మీరు చెబితే కాదయ్యా, చెప్పడం అందరూ చెప్పుకుని ఉంటారు, చేసేవాడు కావాలి కదా. అందరికీ తెలుసు సమస్య ఎక్కడుందని, పని జరిగితే కదా. ప్రతిసారి ఇప్పుడు నీ ఈ నీళ్ళన్నీ ఎట్లా పోతాయి? ఆ నాలుగు అడుగుల నీళ్ళు ఆడ ఉంటాయి, ఎట్లా బతుకుతారు జనాలు? చిన్న వర్షానికే. రేపు పెద్ద పెద్ద వర్షాలు వస్తే పరిస్థితి ఏంది? ఆలోచన చేయండి. ఒక్క రెండు గంటల వర్షం పడితేనే ఇంత భయంకరంగా తయారైతే ఊరు. ఓ రోజంతా పడతాయి వర్షాలు. ఈ వర్షాకాలం వచ్చింది, రోజంతా పడతాయి, రెండు రోజులు వర్షాలు పడతాయి. అప్పుడు ఎలా సాధ్యమవుతుంది? ఇది ఒకటేనా ప్రధాన సమస్య? ఇంకేమైనా ఉందా?
దీని మీదనే ఈ కలవటి మొదటి నుంచి బెండేసింది ఆగిపోయింది.
అవి కూడా తీసి అ- అ- అవి కూడా ఓపెన్ చేసి ఈ పక్క నుంచి ఆవిడ ఈ రెండు క్లియర్గా ఉండాలి. వారం ఇప్పుడు వారం టైం తీసుకోండి సార్, వారంలో ఇది క్లియర్గా ఉండాలి.
ప్రాబ్లం.
చూసారా? భయంకరంగా ఉంది సార్ అది.
ఈ మనిషిని ఏమైపోయేది, పడితే ఏమయ్యేది? లేకపోతే ఎట్లా పాడు కదా, ఎట్లా ఇది? మినిమం రిపేర్లు ఉండాలి కదా. ఏంది ఇది అన్యాయం ఇది? అంటే మీకు ఎమర్జెన్సీ ఫండ్స్ ఏముంటావా? పాత బ్రిడ్జ్ ఏదైతే ఈ ఊరిని రెండుగా, అంటే ఈ రైల్వే కట్టకు ఆ పక్క ఉన్నటువంటి ఊరిని, రైల్వే గేట్ కి ఈ పక్కన లైన్ కి ఈ పక్క ఉన్నటువంటి ఊరిని కలిపేటువంటి ఒకే ఒక బ్రిడ్జ్, పాత బ్రిడ్జ్ అంటారు. కొత్త బ్రిడ్జ్ ఆ వైపున ఉంది. ఈ బ్రిడ్జి పూర్తిగా శిథిలమైంది. ఎప్పుడూ కట్టిన ఈ బ్రిడ్జిని మళ్ళీ పునరుద్ధరించడం కోసం ప్రతిపాదనలు తయారు చేయాల్సిన లేట్ అవుతూ ఉంది. ఎప్పుడు చూసినా మనము దీనిపై నుంచి ఒక రాయి కింద పడి మనిషి చనిపోయాడనో, ఒక కారు వచ్చి వాళ్ళు గుద్దేస్తే ఆ కారు బయటకు వచ్చేసిందనో, లేదా ఎవరో నడుస్తా ఉంటే పెద్ద గుంత ఉంది దాంట్లో పడిపోతే కింద వెళ్ళిపోతాడనో, ఇట్లాంటి భయానక పరిస్థితులు ఆదోని పాత బ్రిడ్జ్ లో ఉన్నాయి. నిన్న వర్షం పడితే వర్షపు నీళ్లు ఇలా ఎగిరిపోయి చాలా భయానకంగా తయారైన పరిస్థితి. ఏ నిమిషంలో కుప్ప కూలిపోతాదో అనే బాధలో ప్రజలంతా కూడా భయభ్రాంతులకు గురైన పరిస్థితి. దీన్ని సవరించాల్సిన అవసరం ఉంది. ఎప్పటికప్పుడు ఎమర్జెన్సీ పనుల కింద ఏదో చేస్తా ఉన్నాం, కానీ దీన్ని పూర్తిగా కూలగొట్టి, ఈ బ్రిడ్జిని పూర్తిగా కూలగొట్టి కొత్త బ్రిడ్జిని కట్టాలనేటువంటి ప్రతిపాదనలు నేను తయారు చేస్తా ఉన్నాను. సుమారుగా ఎనభై ఆరు కోట్ల రూపాయలు దీనికి అవసరం అవుతుందని అంచనా. ఈ అంచనాలు తీసుకెళ్లి నేను ఢిల్లీలో మంత్రులను కలిసి దీని కొత్త బ్రిడ్జి ప్రతిపాదనలు చేస్తాను. ఎందుకంటే మా మీరు చూస్తా ఉన్నారు, ఓ పక్క బైపాస్ రోడ్డు, కర్నూలు ఆదోనికి సంబంధించిన బైపాస్ రోడ్డు సుమారుగా రెండు వందల నలభై కోట్ల రూపాయలతో పూర్తి కావచ్చింది. అది అయిపోగానే అంత లోపల దీనికి కూడా అనుమతులు వచ్చి దీనికి కూడా డబ్బులు శాంక్షన్ అయితే దీన్ని డిమాలిష్, ఎందుకంటే ఆ పక్క రోడ్డు పూర్తయితే రోడ్డు మీద రాకపోకలు వెళ్ళడానికి అది సరిపోతుంది. అప్పుడు దీన్ని కూలగొట్టినా ఇబ్బంది లేదు. ఇప్పుడు సైమల్టేనియస్ గా దీన్ని, ఇది బాగా పాతపడింది కదా అని దీన్ని కూలగొట్టేసామనుకోండి, దీని మీద వచ్చేది వేలాది వెహికల్స్ వెళ్లే దారి లేక ఇబ్బంది పడతారు. కాబట్టి ఎప్పుడెప్పుడు బైపాస్ రోడ్డు పూర్తి చేస్తామా అని వేచి చూస్తా ఉన్నాం.
బహుశా ఈ సంవత్సరం ఆఖరి లోపల, అంటే పండగ సంక్రాంతి పండగ లోపల బైపాస్ రోడ్డును పూర్తి చేస్తాం. తర్వాత బైపాస్ రోడ్డు పూర్తయిన వెంటనే అప్పటి లోపల దీనికి అనుమతులు తెచ్చుకొని వీలైనంత వరకు కూడా దీన్ని కొత్త బ్రిడ్జి కట్ట, అంటే వేరే చోట బ్రిడ్జి కట్టలేం, దీన్నే పూర్తిగా కూలగొట్టి కొత్త బ్రిడ్జి కట్టాల్సి వస్తుంది. తప్పనిసరిగా ఈ వచ్చే సంవత్సరం లోపల ఈ పని కూడా మొదలు పెట్టాలనుకుంటున్నాం. కానీ అంతవరకు ఆగుతుందా అనే భయం వేస్తుంది. నేను మీరు చూశారు, అట్లా చేయి పెట్టి లాగితేనే బ్రిడ్జి గోడ వచ్చేస్తుంది. అంత భయానకంగా ఉంది ఈ పరిస్థితి. గత ఇరవై ఏళ్లుగా ఈ దురవస్థ, ఈ బాధని ప్రజలు అనుభవిస్తూనే ఉన్నారు. తప్పనిసరిగా ఇమీడియట్ గా చేయగలిగినటువంటి ఈ వర్షాకాలం గడవాలి కదా, ఈ వర్షాకాలం గడవడానికి, నాలుగైదు నెలలు గడవడానికి దీనికి ఇమీడియట్ గా రిపేర్లు చేస్తాం. ఎక్కడెక్కడైతే సిమెంట్ పూతలు చేయాలనో, ఎక్కడెక్కడ పెద్ద రంధ్రాలు ఉన్నాయో దాన్ని నింపాలనో, ఇవన్నీ కూడా ఈ నాలుగు నెలలు పూర్తి చేసుకొని వచ్చే సంవత్సరం కొత్త బ్రిడ్జి కోసం పనులు మొదలు పెట్టాలనుకుంటా ఉన్నాం. నిన్న నిన్న వర్షానికి చాలా ఊర్లో గుంతలమయమైంది. నీళ్లు ఎక్కడంటే కాలనీల్లో ఇళ్లలోకి వెళ్ళినాయి. వీలైనంత వరకు కూటమి నాయకులంతా తిరుగుతా ఉన్నారు. నాకు నిన్న ముందుగా నిర్ణయించుకున్నటువంటి మీటింగుల వల్ల కర్నూలు కలెక్టర్ ఆఫీస్ లో అలా కలెక్టర్ కర్నూలులో ఉన్నటువంటి ప్రతిపాదనల కోసం అక్కడ ఆగాల్సి వచ్చింది. అందువల్ల నేను నిన్న లేకపోయినాను. అందువల్ల ఈ రోజు పోతే రాత్రి అంతా, రాత్రి నేను మళ్ళీ ఆదోనికి వచ్చేసరికి రాత్రి పన్నెండు గంటలు దాటింది. అప్పుడు కూడా వర్షం పడతా ఉంది. ఆ పన్నెండు గంటల రాత్రిలో కూడా మున్సిపల్ కమిషనర్ ఫోన్ చేసి, ఈ నీళ్లు ఇలాగే పడితే రేపు పొద్దున కల్లా ఏమవుతుందో తెలియదు, మార్నింగ్ ఐదు గంటలకంతా అప్డేట్ చేసుకుందామని పన్నెండు గంటలకు ఫోన్ చేశాను ఆయనకి. మళ్ళీ ఐదున్నర ఆరు గంటలకు ఆయన నన్ను నిద్రలేపాడు. నేను పడుకోవడానికి ఒక ఒంటి గంట అయింది. లేచేసరికి ఆరు ఆరున్నర అయింది. అప్పట్లోపల ఆయన ఫోన్ చేశాడు. ఊర్లో వర్షం పడింది కానీ పెద్దగా ఆ సమస్య తగ్గిందండి, ఇబ్బంది ఏం లేదు అని చెప్పాడు. కాబట్టి పది పదకొండు గంటలకు ముఖ్యమైనటువంటి ఆఫీసర్లందరినీ, నేషనల్ హైవే సంబంధించిన ఆఫీసర్లు కానీ, మున్సిపాలిటీకి సంబంధించిన ఇంజనీర్లు కానీ, మిగతా వాళ్ళందరినీ పిలిచి ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితిని అంచనా వేసి మళ్ళీ రోడ్ల మీదకి వచ్చాం మేము. ఎందుకంటే ఆ ఎక్కడ ఇష్యూ ఉందో ఆఫీసర్లతో పరిశీలన చేసుకోవాలి. పక్కని నీళ్లు వచ్చినాయి, నేను వచ్చి గవాలు నేర్చి నీళ్లు దిగేస్తే కూడా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే ఆఫీసర్లు లేకుండా, పని వాళ్ళు లేకుండా, ఏం జరుగుతుందని అంచనా లేకుండా కూడా రాలేం. కాబట్టి కొన్ని గంటల సమయం తీసుకున్న మాట వాస్తవమే, కానీ ఈ అలర్ట్ గానే ఉన్నామన్న విషయాన్ని తెలియజేస్తా.
చాలా మంది తిండి గింజలు కూడా లేకుండా నష్టపోయిన వాళ్ళ ఇల్లు కూడా ఉన్నాయి సార్. కొంతమంది ఇల్లు కూడా పడిపోయాయి.
సార్. అట్లాంటి వాటికి ఏమైనా ప్రభుత్వం ద్వారా
ఎవరికైతే పూర్తిగా ఇంట్లో తిండి గింజలతో సహా నీళ్లు వచ్చేసినాయో వాళ్ళకందరికీ కూడా ఈ రోజే రేషన్ ఏర్పాటు చేస్తా ఉన్నాం. అలాగే వాళ్ళకు అవసరమైనటువంటి సాయాన్ని, ఇళ్లల్లోకి నీళ్లు చేరినాయి, ఎవరెవరైతే మీకు నిన్న హెల్ప్ లైన్ నెంబర్ కూడా ఇచ్చాం. ఆ మున్సిపాలిటీకి ఒకసారి రిపోర్ట్ చేస్తే మా ఇళ్ళ దగ్గర ఇలా ఉందనే పరిస్థితి వస్తే అక్కడికి వచ్చి మున్సిపాలిటీ వర్కర్లు వచ్చి ఆ పూడిక తీతంతా చేసి వాళ్ళ ఇల్లు క్లీన్ చేసి ఇచ్చే ఏర్పాట్లు కూడా చేసి ఉన్నాం. అలాగే పూర్తిగా కూలిపోయిన ఇల్లు ఉంటే వాటిని మళ్ళీ నిర్మించడానికి ఏమైనా చేయగలమా అని, ఎందుకంటే మున్సిపాలిటీ వైపు నుంచి చేయలేము. హౌసింగ్ ఏఈలతో సహా వాళ్ళకు కూడా వాళ్ళతో సమావేశాన్ని ఏర్పాటు చేసి ఆ హౌసింగ్ ఏఈలతో ఆ ఇల్లుని ఏమైనా మళ్ళీ నిర్మించగలమా అని కూడా ఆలోచన చేస్తాం. ఎందుకంటే ఇది ఈ రోజుతో అయిపోదు. ఈ మూడు నెలల పాటు విపరీతంగా వర్షాల సూచన కనపడతా ఉంది. సో నేను ఇప్పుడే చూశాను, కొన్ని డ్రైనేజీల్లో బ్లాక్ అయి ఉన్నాయి. ఆ డ్రైనేజీల్ని క్లీన్ చేసి ఫస్ట్ మళ్ళీ వర్షం వస్తే, ఈ నాలుగు రోజుల్లో వర్షం వస్తుంది అని అంటున్నారు, మళ్ళీ వర్షం వస్తే దానికి సంసిద్ధంగా దాన్ని ఏర్పాట్లు చేసుకోవడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఏది చేయగలమో బెస్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తాం.
సార్, గీతా గీతా మార్కెట్ లో దాదాపు మూడు కోట్ల రూపాయలు పంటలు నాశనం అయిపోయినాయి సార్. వైసీపీ కౌన్సిలర్ బాలాజీ గారి నిర్లక్ష్యం వల్ల వాళ్ళు అనుభవిస్తున్నారని చెప్తున్నారు సార్. వాళ్ళకి ఏ రకంగా నష్టపరిహారం చెల్లిస్తారు గవర్నమెంట్ నుంచి అని అడుగుతున్నారు.
ఒకసారి చూస్తాను, ఎందుకంటే చాలా మంది నష్టపోయినారు. నిన్నే జరిగింది ఇది, రాత్రి నుంచే అలర్ట్ అయినాం అందరూ కూడా. ఈ రోజు ఊర్లో మళ్ళీ నీళ్లు రాకుండా చేసే ఏర్పాట్లు ఈ రోజు చూసుకొని ఈ రెండు రోజులు ఈ పని మీద ఉన్న తర్వాత ఎవరెవరైతే నష్టపోయినారో ఈ వర్షాల వల్ల వాళ్ళకి ఏ విధంగా పరిహారం ఇప్పించగలమని అన్ని అవకాశాలను కూడా ప్రయత్నం చేసి అందరికీ ప్రజలకు న్యాయం చేసే ప్రయత్నం చేస్తాను. నిర్లక్ష్యం ఉన్నదా లేదా అని నా ఉద్దేశం కాదు, కానీ ముందు జాగ్రత్తలు తీసుకోవాలనే మాత్రం నిజమే. ముందు జాగ్రత్తలు ఎప్పటికప్పుడు నేను రోడ్డు మీదకి వచ్చి లేదా నాయకులంతా రోడ్డు మీదకి వచ్చి చూసేదాకా ఆఫీసర్లు చూసుకోకపోతే ఎలా? అది కూడా తప్పు కదా. ఇప్పుడు మేము వచ్చి ఆదేశాలు ఇవ్వడమో లేకపోతే ఏదో నాయకుడు ఆరోపణలు, ఇప్పుడు ప్రజలకు కష్టం వచ్చినప్పుడు, ఊరికి కష్టం వచ్చినప్పుడు ఆ రాజకీయ పార్టీ ఈ రాజకీయ పార్టీ అనేది ఏముండదండి. అన్ని పార్టీల వాళ్ళు కూడా ప్రజలకు మంచి చేయాలనే కోరుకునే ఉద్దేశంతో రోడ్ల మీదకి వస్తారు. కాబట్టి తప్పనిసరిగా అధికారులు మరింత బాగా పనిచేయాలనే కోరుకుంటారు ప్రజలందరూ కూడా. తప్పనిసరిగా అధికారుల దగ్గర పని చేయించాల్సిన బాధ్యత కూడా మా అందరి మీద ఉంటది. కాబట్టి సహజంగానే ముందు జాగ్రత్తలు తీసుకోవడంలో మరింత అలర్ట్ గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. నిర్లక్ష్యం పనికిరాదని మాత్రం చెప్తాను.
కదా, నడిచిపోవాలి కనీసం ఎవడన్నా
బండి పెట్టడానికి మాకు కూడా ఇబ్బంది సార్. ఎంత చెప్తే కూడా ఐదు నిమిషాల్లో వస్తాము, నీది ఆ రోడ్డు అని దబాయిస్తారు సార్.
అని దబాయిస్తారు సార్.
ఎన్ని ఎవరికని చెప్పాలి?
పోలీస్ కన్నా చెప్పి అలర్ట్ గా మీకు నష్టమే, మీకు
మాకు కూడా నష్టమే సార్. అట్లా ఉంటే మాకు నాకు
చాలా లేకపోతే పెట్టకుండా చూడాలి.